ఈ నక్షత్రము మనమే అని దేవుని బిడ్డలు సేవకులు తెలియజేశారు. కాబట్టి మన వెలుగు సకల జనులకు ఆ తేటగా తెలియబడినట్లుగా మనము అందరి ముందు వెలిగించబడిన వారుగా ఉండాలంటే ఆ మన మన గురించి తేటగా ప్రజలకు తెలియాలి. ప్రజలకు తెలియాలంటే మన సాక్ష్యము, మన ఆత్మీయమైన జీవితం ఆ సరిగా ఉండాలి. అది మన మన గురించి ఇతరులకు తేటగా చూపెడతారు. కాబట్టి ఆ వెలుగులోనికి అనేక మంది వస్తారు. కాబట్టి ఈ ఆ వెలుగు ఉండటం మంచిదే, మనందరం వెలుగులమే. కానీ వెలుగు ప్రజలకు తేటగా ఉండాలి కదా, ప్రజలకు తేటగా ఉండాలి. నేను ఇంకొక మాట చెప్పేది ఏంటంటే, మనం ఇంత సంతోషంగా పండుగ చేసుకుంటాం. నేను ఈ పండగను పురస్కరించి సేవకులందరూ ఇంకా ఎక్కువ సువార్త పని లేని చోట్ల కూడా చేయటం వలన ఈ సందర్భంలోనే మనం చేయగలుగుతామని నేను చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఎవరు కూడా సమయాన్ని వృధా చేసుకోక కేవలం పండక్కే సమయానంతా పోనీయకుండా సువార్త పని సువార్త పని విస్తరించడానికి, సువార్త అందరి ప్రదేశాలకు కూడా ఈ సందర్భంలో మనల్ని ఎవరు కదిలించరు. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ సువార్తను ఇంకా తీసుకొని వెళ్ళడానికి, ఆ దైవజనులు చెప్పినట్లుగా చీకటి ప్రాంతాలకు వెలుగును తీసుకొని పోవడానికి మనం ప్రయాసపడదాం. కాబట్టి ఎక్కడ మరణములో చీకటిలో కూర్చునున్న ప్రజలకు ఆ రోజు ప్రభు వల్ల వెలుగు వచ్చినట్లుగా ఆ వెలుగు మనలో నింపాడు. మనం కూడా అనేక మందిని వెలిగించడానికి ఆ ఈ సమయాన్ని ఉపయోగించాలని ప్రేమతో మనం చేస్తున్నాం. అందరికీ.